హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RK property service. ఈరోజు మీకోసం అయితే ఒక 10 ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా కిందకి వస్తుంది. మనకి ఇక్కడ నుంచి సైట్ మొత్తం స్టార్ట్ అవుతుందండి. ఇందులో చెట్లు ఉన్నాయి, క్లీన్ చేసుకుంటే మాత్రం పోతుంది. చెట్లు చిన్న చిన్నవి ఉన్నాయి, జేసీబీతో పోతుంది. పక్కన మొత్తం కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయి. మనకు కరెంటు కూడా అవైలబుల్లో ఉంది. మనకు బీటీ రోడ్ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక 400 మీటర్లు వస్తుంది. ఇది మనకి విలేజ్ వాళ్ళు చేసిన వర్క్. ఇది కరువు పనిలో పెట్టారు. ఇది రోడ్డు. మనకి ఇక్కడి నుంచి సైట్ స్టార్ట్ అవుతుంది. మనకి దీనికి గవర్నమెంట్ ఎంసీతో సర్వే చేయించారు ఈ సైట్ అయితే. సాయిల్ పరంగా అయితే రెడ్ సాయిల్లో ఉంది. చిన్న చిన్న చెట్లు ఉన్నాయి, క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది దారి. మనకి సైట్ అంతా ఇక్కడి నుంచి ఇటు వస్తుంది. ఇక్కడ రైతులకి ఒక 30 ఎకరాల వరకు ఉంది. మనకి కేవలం ఒక 10 ఎకరాలు మాత్రమే ఇస్తారు. సాయిల్ అయితే రెడ్ సాయిల్లో ఉంది. మనకు విలేజ్ నుంచి కూడా ఒక 1.5 కిలోమీటర్ వస్తుంది ఇక్కడ వరకు. ఇగో ఇది దారి. మనకి ఇక్కడి నుంచి ఒక 300 మీటర్లు వెళ్తే డాంబర్ రోడ్ వస్తుంది. సైట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇట్లా ఇటు మొత్తం వస్తుంది. మనకి ఇదైతే రైతు దగ్గర నుంచి అయితే అమ్మకానికి ఉంది. ఇది రైతు చెప్పే ధర 15 లక్షలు చెప్తున్నారు. ఇక్కడ ఎర్ర ఎర్ర క్లాత్ ఉంది చూడండి, అది ఎంసీ సర్వే చేసిండు. మనకి ఇక్కడ సర్వే చేసిన స్టోన్ కూడా ఉంది చూడండి.
ఇది గవర్నమెంట్ ఎంసీ సర్వే. ఇది మనకి ఇక్కడి నుంచి ఇట్లా ఇట్లా వెళ్ళిపోతుంది సైట్. ఈ చెట్లు మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. మనకి ఎకరానికి ఒక 50,000 ఖర్చు వస్తుంది మొత్తం లెవెల్ చేసుకోవడానికి. దీని డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ డాక్యుమెంట్లు ఉన్నాయి. మన దగ్గర తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు కూడా పడుతుంది. దీనికి కాస్ట్రా పాన్ కూడా ఉంది. మనకి ఎంసీ సర్వే చేసిన రిపోర్ట్ కూడా ఉంది. దీనికి టైటిల్ పరంగా అయితే క్లియర్ టైటిల్లో ఉన్న సైట్ ఇది. తక్కువ ధరలో ఉన్న సైటు ఇదైతే ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఈ చెట్లు క్లీన్ చేసుకుంటే పోయే చెట్లే ఉన్నాయి. సాయిల్ పరంగా కూడా మంచి రెడ్ సాయిల్లో ఉంది. ఇందులో స్టోన్ కూడా ఏం లేదు. కావాలనుకున్న వారు మన నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఫోన్ చేయండి. పూర్తి డీటెయిల్స్ మాత్రం పంపించడం జరుగుతుంది. ఇక్కడ కూడా స్టోన్ ఉంది చూడండి, ఇది కూడా ఎంసీ చేసింది.